ఏపీలో ఎన్నికల నేపథ్యంలో ఏపీలో మరో కొత్త రాజకీయ పార్టీ, దీని పేరే లిబరేషన్ కాంగ్రెస్. అధిక జన మహాసంకల్ప సభలో ప్రకటన. విశ్రాంత ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ నేతృత్వంలో ఈ పార్టీ అయితే రాబోతుంది. రాజకీయ వ్యవస్థకు కొత్త భాష్యం తీసుకొస్తామని విశ్రాంత ఐఏఎస్ అధికారి విజయ్ కుమార్ పేర్కొన్నారు. గుంటూరు జిల్లాలోని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో ఈయనైతే రాష్ట్ర జరిగిన రాత్రి జరిగిన అధిక జన అధిక జన మహాసంకల్ప సభలో అయితే మాట్లాడారు. కొత్తగా లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని పెడుతున్నట్లు ఆయన ప్రకటించారు. అనంతపురం పార్టీ అనంతరం పార్టీ జెండాను కూడా ఆయన విడుదల చేశారు. రాజకీయ నాయకుడిలా కాకుండా రాజనీతిజ్ఞుడిగా ఉంటానని మాట ఇచ్చారు. పేదల కోసం పెత్తందారులపై యుద్ధం చేస్తానని అన్నారన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారని, అదే నిజమైతే సీఎం మాటలో చిత్తశుద్ధి ఉంటే దురాక్రమణ చేసి దౌర్జన్యంగా తీసుకున్న భూములను పేదలకు ఇచ్చి నిజాయితీ నిరూపించుకోవాలని సవాల్ చేశారు. మైనారిటీలు, క్రిస్టియన్లపై జరుగుతున్న మరణకాండను పార్టీలు ఎందుకు ఖండించట్లేదని కూడా నిలదీశారు. మన కోసం నిలబడలేని, మాట్లాడలేని, ప్రశ్నించలేని పార్టీలు అవసరం లేదు. మనమే ఒక స్వతంత్ర వ్యవస్థను ఏర్పాటు చేసుకుని ఆ వేదిక ద్వారా పోరాడదామని పిలుపునిచ్చారు. తెదేపా హయాంలో ప్రజాస్వామ్యం లేదని, పౌర హక్కులకు భంగం వాటిల్లుతుందని ప్రజల్లోకి వెళ్ళిన జగన్ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక అంతకంటే ఘోరంగా ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నార్థకం చేసేలా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. సో ఈ విధంగా ఏపీలో మరొక కొత్త రాజకీయ పార్టీ అయితే వచ్చింది, లిబరేషన్ కాంగ్రెస్. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.